ఇంతకుముందు ఏఎంటీ పవర్ ట్రాన్స్మిషన్ కంపెనీలో కేటీఆర్ గారు వచ్చి వీళ్ళతో మాట్లాడి పరామర్శించి వెళ్ళినట్టుగా మనం చూసాము. ఇక్కడ ఉన్న వర్కర్స్ ని ఒకసారి కనుక్కుందాం, ఈ HILT policy ఏదైతుందో దాని గురించి వీళ్ళకి అవగాహన ఉందా లేదా, ఉంటే ఎటువంటి అవగాహన ఉందని చెప్పేసి మనం ఒకసారి తెలుసుకుందాం. నమస్తే. అలాగే HILT ఏదైతే పాలసీ ఉందో దాని గురించి మీకు ఏమైనా అవగాహన ఉందా?
అవగాహన అంటే ఇక్కడ ఉన్న ఇండస్ట్రీస్ మొత్తాన్ని రెసిడెన్షియల్ చేస్తా ఉన్నారు. ఇండస్ట్రీస్ మొత్తాన్ని ఓవరాల్ అవతల షిఫ్ట్ చేయమంటున్నారు.
ఎక్కడ షిఫ్ట్ చేయమంటారు?
ఓవరాల్ అవతలకి.
ఓఆర్ఆర్ అవతల మంచిదే కదా. ఇప్పుడు ఓఆర్ఆర్ అవతలకి వెళ్ళినప్పుడు అక్కడ అన్ని, ఇప్పుడు ఇక్కడ అంతా రెసిడెన్సెస్ అన్ని, ఇళ్ళు అన్ని వచ్చేసాయి ఇక్కడికి. ఇక్కడ ఏంటంటే ఇక్కడ pollution, water pollution, air pollution ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఏంటంటే వీళ్ళకి ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఇవన్నీ ఇక్కడ సిటీలో ఉన్నాయి కాబట్టి ఇది ఓఆర్ఆర్ పక్కన జరపాలని ప్రభుత్వం నిర్ణయం సరైందే అని చెప్పేసి నేను అంటున్నాను. ఎలా సరైంది కాదో మీరు చెప్పాలి.
సరైన అంటే కన్నా ముందు కూడా గ్రౌండ్ లెవెల్కి వచ్చి ఫస్ట్ గవర్నమెంట్ అనేది ఇన్వెస్టిగేషన్ చేసుకుంటే, మా కంపెనీ ఉంది, మా కంపెనీ జీరో పొల్యూషన్, ఎటువంటి పొల్యూషన్ ఉండదు. మా కంపెనీ ఇంతకుముందు అప్పుడు 2008లో కూకట్పల్లిలో ఉండేది. 2011లో కూకట్పల్లిలో ఓన్గా ల్యాండ్ కొనుక్కొని 2011లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డ్ చేసుకొని అక్కడ ఓన్గా ఉన్నాము. సేమ్ ఇదే సిచ్యువేషన్ రిపీట్ అయింది. కూకట్పల్లిలో మొత్తం ఆ ఏరియా మొత్తం రెసిడెన్షియల్ ఏరియా అయింది. మేము కట్టేటప్పుడు అక్కడ కొండలు గుట్టలు తప్ప ఏమీ లేవు. కంపెనీ బిల్డ్ చేసుకున్నాము, ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డ్ చేసుకున్నాము. 2018 వచ్చే టైంకి మొత్తం రెసిడెన్షియల్ అయిపోయింది. అక్కడ నుంచి షిఫ్ట్ చేసుకుని కంపెనీ మళ్ళీ ఇక్కడ ఓన్ ల్యాండ్ కొనుక్కొని ఇక్కడ బిల్డ్ చేసాము. ఇప్పుడు 2018 నుంచి ఇక్కడ కంపెనీ రన్ చేస్తున్నాం. ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డప్ చేస్తున్నాము. మా దగ్గర 35 మెంబర్స్ ఫ్యామిలీస్ వర్క్ చేస్తున్నారు. ఇంత బిల్డప్ చేసుకున్న తర్వాత ఇది వదిలేసేసేసి మళ్ళీ బయటికి వెళ్ళిపోవాలంటే మళ్ళీ అక్కడ ల్యాండ్ కొనుక్కోవాలి. ఇవన్నీ కాస్ట్ ఎఫెక్ట్స్ ఉంటాయి కదండి. మా మెషినరీ షిఫ్ట్ చేసుకోవాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రాపర్ ట్రాన్స్పోర్టేషన్ ఉండదు, స్కిల్డ్ వర్కర్స్ దొరకరు. ఇప్పుడు వీళ్ళందరూ కూడా మా కంపెనీ నియర్ బై సెటిల్ అయిపోయి ఉన్నారు. మా కంపెనీ నుంచి పొల్యూషన్ వచ్చేంత మాది పొల్యూషన్ రాదండి, మా గ్రీన్ కంపెనీ అంటే.
అంటే ఇప్పుడు మీ కంపెనీ అని కాకుండా ఇప్పుడు వేరే కంపెనీస్ ఇవన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఒక సామెత ఉంది చూడండి, గోధుమలలో రాళ్ళు కూడా ఇదైపోతాయి అని చెప్పేసి ఒక సామెత. అట్లాగే ఇప్పుడు పొల్యూటెడ్, నాన్ పొల్యూటెడ్ కంపెనీస్ అన్ని ఒకటే దగ్గర ఉన్నాయి. అదే దాన్ని అట్లాగే గంపగుత్తగా తీసుకెళ్ళి ఓఆర్ఆర్ దగ్గర ల్యాండ్స్ ఇచ్చి మరి మిమ్మల్ని అక్కడ సెటప్ చేసుకోమంటున్నారు. మరి దానికి ఎందుకు వ్యతిరేకిస్తారు?
గోధుమలో రాళ్ళు ఉంటే రాళ్ళని తీసేస్తా కానీ గోధుమలు మొత్తాన్ని తీసేయం కదన్నా, అవునా కదా? ఇన్ని కంపెనీలు ఉన్నాయి, వీటిలో పొల్యూషన్ వచ్చే కంపెనీస్ ఏ ఉన్నాయో వాటిని తీసేస్తే అయిపోతుంది కదా. పొల్యూషన్ లేని కంపెనీస్ ఇప్పుడు ఓన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డ్ చేసుకున్న వాటిని తీసేసామంటే కరెక్ట్ కాదు కదా.
దానికి వాళ్ళు ఏదన్నా గవర్నమెంట్ నుంచి మీకు ఏమన్నా ఇస్తారేమో?
ఏమి ఇచ్చినా ఏమి ఇవ్వకపోయినా అన్న, ఇప్పుడు మేము ఇంత బిల్డప్ చేసుకున్న తర్వాత మా సప్లైర్స్, సపోజ్ మా కంపెనీ ఉంది, మా సప్లైర్స్ మొత్తం ఎంఎన్సీ కంపెనీస్ ఉంటాయి. ఇంత బిల్డప్ చేసుకొని ఇక్కడ పెట్టి సెటప్ ఇక్కడ పెట్టిన తర్వాత మా కస్టమర్ స్టోర్స్ చాలా పెరిగిపోయింది అనమాట. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిపోయామంటే కస్టమర్స్ రాలేరు, మా దగ్గరికి రీచ్ అవ్వలేరు, అప్రోచ్ అవ్వలేరు, ఇమీడియట్ అప్రోచ్ అవ్వలేరు. ఇవన్నీ ఎఫెక్ట్స్ అవుతాయి.